C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి. అంతారం యువకుడు రవిపై జరిగిన దాడిని ఖండించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar. Tandur మండలం అంతారం గ్రామంలో యువకుడిపైన దాడి జరిగిన విషయం తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar శుక్రవారం బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులను కలిసి యువకుడి ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సామాజిక మాధ్యమాల్లో పెట్టిన ఒక పోస్టు గురించి ఒక వర్గానికి చెందిన వారు పదుల సంఖ్యలో వచ్చి యువకుడు క్షమాపణ చెప్పినప్పటికీ అతడిపైన దాడి చేయడం అనేది దుర్మార్గమైన చర్య అని అన్నారు. దాడి జరిగిన తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ వాళ్ళు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని, యువకుడిపై జరిగిన దాడిని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. యువకుడికి న్యాయం జరిగేలా దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉన్నత అధికారులను, అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, నాయకులు వడ్డే సాయిలు, రమేష్, యువకులు పాల్గొన్నారు.
ఇట్లా ఏం జరిగిందని చెప్పండి.
నా నా పేరు రవి అన్న. నేను ఒక పోస్ట్ సోషల్ మీడియాలో పెట్టడం వల్ల నా మీద నలభై మంది, దాదాపు నలభై మంది ఒకటేసారి వచ్చి టార్గెట్ చేసి కావాలని నన్ను బాగా కొట్టిండ్రు. మూకముఖిగా దాడి చేసి నా బాడీ మొత్తం కొట్టిండ్రు. నాకు చెస్ట్ పెయిన్ ఉంది, వదలండి ప్లీజ్, నేను క్షమాపణ చెప్తాను, అది మా తప్పు ఉంటే అంటే కూడా వినకుండా కొట్టు కొట్టు తీసుకెళ్ళి అంబేద్కర్ దగ్గర కాలు మొక్కించి పైశాచిక ఆనందం పొందారు. దీనికి దీని ద్వారా నేను తాండూరు పిఎస్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే రోజు ఇచ్చినా కూడా ఇప్పటికీ రెండు రోజులు అవుతుంది నేను కంప్లైంట్ ఇచ్చి. వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ వాళ్ళని రిమాండ్ చేయడం కానీ ఎటువంటి చర్యలు పోలీస్ ద్వారా పోలీస్ స్టేషన్ నుంచి కూడా తీసుకోవట్లేరు. దయచేసి నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. నేను ఇక్కడ న్యాయం దొరకకుంటే నేను కోర్టుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. నాకు న్యాయం వచ్చేంత వరకు నేను పోరాడతాను.
తల్లిని మళ్ళీ అంటే ఇట్లా దాడి చేసిండ్రు, ఆడ కొడుతున్నారు కాన్గేట్ కాడ. నా కొడుకును ఒక్కొని చూసి బండి మీద వస్తుంటే ఆడ కావాలి కాసి వచ్చి దా ఒకరు ఒకరు వచ్చి ఒకరొకరు వచ్చి నలభై మంది కూర్చొని నా కొడుకును కొట్టి దారుణంగా తీసుకొని అంబేద్కర్ బొమ్మ కాడికి తీసుకుపోయి బొమ్మ ఎక్కనికి చేతనైతే కూడా ఇంకా ఎక్కిపించిండ్రు. అట్లా కూడా ఎక్కుతాను అన్నాడు. నన్ను ఏమనకు అంటే నన్ను అన్నాడు. ఎక్కుతుంటే బాధ బట్టచాలక నేను అది చూసి చూపిస్తామని అంటే నేను చూస్తే ఆట వస్తుందేమో, ఆ పిల్లగానికి ఆట ఉన్నదని మళ్ళీ నా వాళ్ళు చూపియలేరు. చూపించకుండా పిల్లలంతా వచ్చి దవాఖానకు తీసుకుపోయినరు, పోలీసుకు ఫిర్యాదు అయిండ్రు. అట్లా ఎక్కేటప్పుడు చూసింది నేను నేను చూసినప్పుడు నేను నా నడుములు గుల్లబడ్డాయి, నాకు ఏదో నొప్పి లేస్తున్నది. మళ్ళీ ఇది ఎందుకు పట్టించుకున్నకుండా ఉంటున్నారు, ఇంత పట్టించుకున్నకుండా ఉంటే మేము ఏం బతకాలి, ఎట్లా చేయాలి, మా పిల్లల్ని మా పాపని చదివిస్తాం, ఒకరికొకరు దూరంగా ఉండం మేము. మా పాపని కూడా వస్తుంటే కూడా బస్సు దిగి వస్తుంటే కూడా కట్టు కట్టు బండ్లు కూడా పోతారు. ఇంతగానో మీరు దాడి చేసుకో అవసరం ఎందుకు నా బాబు, నేను తొమ్మిది నెలలు మోసి కన్నా మీ పిల్లలు కూడా కొడితే మీరు ఊరుకుంటారేం, మేము మా మంది వచ్చి కొడతామని అంటే మీరు ఊరుకుంటారు కదా.
మళ్ళీ అంటే మాకు కూడా న్యాయం కావాలి. నా ఎవరికి ఏమైనా కానన్నా మేము విడవము, ఎప్పటికైనా కానీ వదలము ఎవరిని. నా కొడుకు ఈరోజు దెబ్బలు తిన్నాడు కానీ అన్ని ఎవరినైనా కొడితే కూడా ఎవరిని ఇడవము మేము కూడా. మిమ్మల్ని కొడితే మీరు దాడి ఎక్కడ చేస్తుండ్రు, మమ్మల్ని ఖచ్చితంగా పట్టుకున్నందుకు మాకు కాపసలు జగమ్మని మేము కాము. నేను ఎప్పటికైనా కాను, నేను కన్నట్లా ఉన్నా, నేను పుట్టలకించి మెల్లగాని కన్నట్లు. నేను ఇప్పుడు కనాలంటే కనలేను. నా కొడుకు న్యాయం కూడా నడిస్తే అన్యాయం అని అంటున్నాను. ఇది నాకు ఖచ్చితంగా న్యాయం కావాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
మొన్న అంతారం గ్రామంలో వడ్డే దేవమ్మ గారి కొడుకు రవి పైన కొంతమంది దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది యువకులు మూకుమ్మడిగా దాడి చేసి ఆయన మీద విచక్షణారహితంగా ఆరోగ్యం బాగలేదని తెలిసినా ప్రాధేయపడ్డప్పుడు కూడా ఫేస్బుక్లో సోషల్ మీడియాకు ఒక పోస్టుకు సంబంధించి పూర్తిగా కనీసం మానవత్వం లేకుండా చిన్న వయసులో ఉన్నటువంటి అబ్బాయికి పెద్ద మొత్తంలో గుంపుగా వచ్చి దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మొన్ననే హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత దానికి సంబంధించి మాట్లాడడం జరిగింది, పోలీస్ వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా పోలీస్ వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్కి సంబంధించి ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిపైన ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. చట్టపరంగా ఎవరైతే ఈయన మీద దాడి చేసారో మానవత్వం లేకుండా పూర్తిగా దాదాపుగా ఈయన ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆరోగ్యం బాగలేదని చెప్పి ప్రాధేయపడి అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ కూడా వదలకుండా పూర్తిగా శరీరం అంతా గాయాల పాలై హాస్పిటల్లో రెండు రోజులు మూడు రోజులు ఉండి ఇంట్లో వచ్చి కూర్చున్నప్పుడు కూడా కనీసం పోలీస్ వాళ్ళు ఇప్పటికి కూడా ఆ రకమైనటువంటి చర్యలకు ముందుకెళ్ళట్లేదని అంటే దీని విషయమై భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు వారిని వెంబడే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోకపోతే కనుక, వారిపైన కేసులు బుక్ చేయకపోతే కనుక మేము ఉన్నతాధికారులను సంప్రదిస్తాం, కోర్టును కూడా సంప్రదిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు న్యాయం జరగాల్సిందే. వారి పరిస్థితి చాలా బీద బీద పరిస్థితిలో ఉండి వాళ్ళు నిత్యము వాళ్ళు కూలి చేస్తే కానీ బతుకు ఎలదీయలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని ఈ రకంగా దాడి చేసి ఈ రకంగా ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులకు గురి చేసినటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.